రాష్ట్ర కురుమ సంఘం ఎన్నికలను నిర్వహించేందుకు గాను ఎన్నికల కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ ఏగే మల్లేశం కురుమ పేర్కొన్నారు. ఈ మేరకు ముస్లిం ఫుల్ వంతెన వద్ద ఉన్న తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం భవనంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ.
ఎన్నికల నిర్వహణ కమిటీ చైర్మన్గా న్యాయవాది శ్రీనివాస్ కురుమ, సభ్యులుగా Gorige Krishna Kuruma, K Sadanandam Kuruma, D Praveen Kumar, D Prakash Kumar కురుమలను నియమించినట్లుగా తెలిపారు. నూతన ఎన్నికల కమిటీ గ్రామాలు, మండలాలు, జిల్లాలలో పర్యటించి కురుమ సంఘ ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. అదేవిధంగా రాష్ట్ర ఎన్నికలను కూడా ఈ కమిటీ నేతృత్వంలో నిర్వహించడం జరుగుతున్నారు. అనంతరం ఎన్నికల నూతన కమిటీ చైర్మన్ న్యాయవాది శ్రీనివాస్ కురుమ మాట్లాడుతూ ఒక మండలానికి పద్నాలుగు మంది సభ్యులు, ఒకే ఒక జిల్లాకు పదిహేడు మంది సభ్యులను ఎన్నుకుంటామని తెలిపారు. తర్వాత జిల్లా నుంచి ఎన్నికైన పదిహేడు మంది సభ్యులు రాష్ట్ర సంఘం ఎన్నికల్లో పాల్గొని రాష్ట్ర నూతన కమిటీని ఎన్నుకుంటామన్నారు. దీనిలో ముప్పై రెండు జిల్లాలు జీహెచ్ఎంసీ పరిధిలో ఇరవై నాలుగు నియోజకవర్గాలకు ఎన్నికలు నిర్వహిస్తామని తెలిపారు. మొత్తం తొమ్మిది వందల యాభై రెండు మంది సభ్యులు రాష్ట్ర నూతన కార్యవర్గాన్ని ఎన్నుకుంటారని ఆయన వివరించారు. ఎన్నికలు పూర్తిగా పారదర్శకంగా, ఎలాంటి అవినీతి ఆక్రమాలకు జరగకుండా నిబద్ధతతో ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు ప్రణాళిక రూపొందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండారు నారాయణ, ఉపాధ్యక్షులు కొండల రాజు, చీరా శ్రీకాంత్, కోశాధికారి కట్టా మల్లేశం, సెక్రటరీలు కొలుపుల నరసింహ, ఎక్కాల కన్నా, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు తమకొండ బాలమణి, నగర అధ్యక్షులు మిర్యాల విజయ, శ్యామల, సుగుణ పాల్గొన్నారు.
చైర్మన్గా నన్ను అపాయింట్ చేశారు. తర్వాత సదానందం గారు, ఆయన ఆయన కూడా అడ్వకేటు, ఆయన మెంబర్గా. తర్వాత గొరిగే కృష్ణ గొరిగే కృష్ణ ఆయన కూడా మెంబర్గా. వీళ్ళకు అనుభవం ఉంది చాలా. ఎన్ని గత పది పది పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళు ఎన్నికలు ఎన్నికల నిర్వహణలో వాళ్ళు చాలా వాళ్ళకు అపారమైన అనుభవం ఉంది. తర్వాత ప్రకాష్ కుమార్ గారు, ఆయన కూడా ఎన్జిఓ, ఆయన కూడా ఒక మెంబర్గా అపాయింట్ చేశారు. తర్వాత మా బ్రదర్ ప్రవీణ్ కుమారు, ఆయన అడ్వకేటు, ఆయన కూడా మెంబర్గా. మొత్తం ఐదుగురి సభ్యులతో ఒక కమిటీని ఎన్నికలు, కేంద్ర సంఘ ఎన్నికలు సజావుగా నిష్పక్షపాతంగా జరగడానికి ఒక కమిటీ బైలాస్ ప్రకారము బైలాస్లో ఒక కమిటీ ఏర్పరచుకొని ఎన్నికలు నిర్వహించాలని బైలాస్ చెప్తుంది కాబట్టి దాని ప్రకారము మమ్మల్ని ఒక కమిటీగా ఎన్నుకోబడ్డారు, ఎన్నిక నియమించారు నియమించారు. సో దానికి అనుగుణంగా అనుగుణంగా మేము కూడా ప్రతి జిల్లా ఎలక్షన్లు మా కమిటీ ఆధ్వర్యంలో జరగాలి. స్టేట్ ఎలక్షన్స్ కూడా నిష్పక్షపాతంగా జరగడానికి మమ్మల్ని అపాయింట్ చేయడం జరిగింది. దాని గురించి మేము సభ్యత్వాలు సభ్యత్వం అనేది కేంద్ర సంఘం వాళ్ళు ఎవరికైతే బుక్లు ఇస్తారో వాళ్ళు చేస్తారు. జిల్లా కమిటీ వాళ్ళు చేసిన తర్వాత మండల కమిటీలు అయిన తర్వాత జిల్లా కమిటీకి మేము వెళ్తాము. మాతో పాటు జిల్లా వాళ్ళు కానీ స్టేట్ వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళ సమక్షం లోపల ఎన్నికలు నిర్వహింటాయి. దీంట్లో ఎవరికి ఎటువంటి స అనుమానం లేకుండా మేము మా ఐదుగురు కమిటీలు నిష్పక్షపాతంగా, ఎవరికి అనుకూలంగా కాదు, ఎవరికి మోసం కాదు, ఎవరికి మాకు అంటే మాకేంటంటే సపోర్టు ఎవరికి మేము ఇవ్వము. ఎలక్షన్ అనివార్యమైతే ఎలక్షన్ జరిపిస్తాము.
దీంట్లో ఆ జిల్లా వాళ్ళు మాకు ఎలక్షన్ కావాలంటే పోటీ ఉన్నప్పుడే అనివార్యమైనప్పుడు మా బైలాస్ ప్రకారం చేతులెత్తే పద్ధతి కానీ, సీక్రెట్ బ్యాలెట్ బ్యాలెట్ బాక్స్ పద్ధతి కానీ, మా ఎన్నికల కమిటీ నిర్ణయం నిర్ణయం అది మా దాని ప్రకారం మేము చేస్తాము. సో దీనికి మా కమిటీ సభ్యులందరూ కూడా తోడై ఎన్నికలు సజావుగా నిర్వహిస్తామని మేము తెలియజేస్తున్నాం.
సంగారెడ్డి జిల్లా ఎలక్షన్స్ గురించి ముఖ్యమైన కుల పెద్దలను అందరినీ పిలిపించి వాళ్ళను ఒక కోఆర్డినేషన్ కమిటీ వేసి అక్కడ భవనం బిల్డింగు నిర్మాణం జరుగుతున్నది కనుక ఆ పని కంప్లీట్ చేసే వ్యక్తిని, సంఘం గురించి కులం గురించి పాటుపడే వ్యక్తిని అధ్యక్షునిగా నియమించాలి అని చెప్పి ఒక కోఆర్డినేషన్ కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా అన్ని విధాలుగా ఒక మూడు గంటలు నాలుగు గంటలు అందరికీ వాళ్ళకు నచ్చజెప్పి పంపించడం జరిగింది. అలాగే ఇవాళ state election body Alanuru Srinivas చైర్మన్షిప్లో కృష్ణగోని సదానంద్ advocate, మా బట్
గురుమల్ల కృష్ణ,
గొరిగే కృష్ణ, అలాగే మన ప్రకాష్, అలాగే
ప్రవీణ్, ప్రవీణ్, ప్రవీణ్.
ప్రవీణ్ అడ్వకేట్, వీళ్ళను నలుగురు సభ్యులను.